హాయ్ ఫ్రెండ్స్, దొండకాయతో ఇంత టేస్టీ రెసిపీ ఉంటుందని అయితే నేను ఇంతవరకు ట్రై చేయలేదు. కానీ ట్రై చేసిన తర్వాత నాకు చాలా ఫేవరెట్ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. రెసిపీకి అయితే మనం దొండకాయలను అయితే పొడువుగా సన్నగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఒక బౌల్లో తీసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు కారంని కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా పసుపు అలాగే కొంచెం ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ పెరుగును కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక two tablespoon cornflour, two tablespoons అయితే మనము శనగపిండిని కూడా వేసుకొని మనం వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే వాటర్ లేకుండా మిక్స్ చేసుకోండి. కావాలంటే వాటర్ని యాడ్ చేయండి. కలిపి పెట్టుకున్న తర్వాత మనం కడాయిలో ఆయిల్ వేడి చేసుకున్న తర్వాత ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం పకోడీలాగా విడివిడిగా వేసుకోండి. అప్పుడే క్రంచీగా ఉంటాయి అన్నమాట. హై ఫ్లేమ్లో మనం అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. క్రంచీ సౌండ్ వినపడింది కదా, ఇంత క్రంచీగా ఉంటాయి అనమాట. లాస్ట్లో మనము కరివేపాకు పచ్చిమిర్చిని కూడా ఫ్రై చేసుకొని మనం సర్వ్ చేసుకోవడమే. ఈ రెసిపీ నచ్చితే please like, share, subscribe to my channel. Thanks for watching.